టి నర్సాపురం మండల పంచాయతీ పరిధిలో ఎస్ఆర్ నగర్ కు విద్యుత్, తాగునీరు ఇవ్వాలని కోరుతూ ఎంపీడీఓ మండల డెవలప్మెంట్ అధికారికి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గుడెల్లి వెంకట్రావు మాట్లాడుతూ 17 సంవత్సరాలుగా అల్లూరి సీతారామరాజు నగర్ నివాసులకు కరెంటు, నీళ్లు ఇవ్వకపోవడం దారుణమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి కరెంటు, నీళ్లు ఇవ్వాలని, రాను రోజుల్లో నీళ్లు, కరెంటు ఇవ్వకపోతే నిరాహార దీక్షలు సైతం చేయడానికి సిద్ధపడతామని అన్నారు. సంబంధిత అధికారులు స్పందించి కనీసం త్రాగడానికైనా నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నా పేరు సంకూర్ సీతారామరెడ్డి, టేకూరు గ్రామం అండి. మేము పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులం. మాకు జీలుగుమిల్లి మండలంలోని ఇక్కడ R&R colony ఇచ్చారు. అయితే ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటు చేస్తుంది. అందులో భాగంగా రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా అని ప్రకటించి ఉన్నారు. అందులో పోలవరం లేకపోవడం చాలా దురదృష్టకరం. అయితే మా యొక్క డిమాండ్ ఏంటంటే, రంపచోడవరం కేంద్రంగా ప్రకటించిన పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గంలో ఉన్న షెడ్యూల్ గ్రామాలైన అన్నింటినీ ఇందులో కలపాలని మా యొక్క డిమాండ్ అండి.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో భాగంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తానని చెప్పింది. ఆ చెప్పినటువంటి దానికి అనుగుణంగా ఇప్పుడు పోలవరం జిల్లాని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. రాష్ట్రంలో 3 జిల్లాలు చేస్తే ఆ 3 జిల్లాల్లో ఒక జిల్లా పోలవరం జిల్లా అన్నారు. ఈ పోలవరం జిల్లా రంపచోడవరం కేంద్రంగా రంపచోడవరం పోలవరం జిల్లాని ప్రకటించారు. దీంట్లో ఇది ఎట్లుందంటే వ్యవహారం, ఇందాక మా సోదరులు చెప్పినట్టు పులిహారలో పులి లేదట, మైసూరు బోండాలో మైసూరు లేదు, నేతి బీరకాయలో నెయ్యి లేదు, ఈ పోలవరం జిల్లాలో పోలవరమే లేదు. ఇదేం విడ్డూరమో మాకు తెలియట్లా. ఒకటి, పోలవరం జిల్లాని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులుగా ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగాలని, వాళ్ళందరికీ న్యాయం చేస్తామని పోలవరం జిల్లాని ఏర్పాటు చేస్తున్నారు. చింతూరు, కూనవరం, విఆర్పురం ఆ మండలాల నుంచి రంపచోడవరంలో ఉన్నటువంటి 7 మండలాలుతో కలిపి జిల్లా ప్రకటించారు. కానీ పోలవరం పేరున్నటువంటి జిల్లా పోలవరం నియోజకవర్గంలో ఏ ఒక్క షెడ్యూల్ గ్రామాన్ని దాంట్లో కలపల. ఇదే కాదు, 57 ఈ పరిధిలో బైఫర్కేషన్ సందర్భంగా టీ నరసాపురం, jangareddigudem, కొయ్యలగూడెం, గోపాలపురం మండలాల్లో ఉన్నటువంటి గిరిజన గ్రామాల్ని విడదీశారు. ఈ రోజు వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. గిరిజనులే కానీ గిరిజన హక్కులు వాళ్ళకి అందట్ల. అట్లాంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రంపచోడవరం పోలవరం జిల్లా ప్రకటిస్తుందో ఆ పోలవరంలో ఉన్నటువంటి షెడ్యూల్ గ్రామాలన్నిటినీ కలిపి బయట ఉన్నటువంటి గ్రామాలని, గిరిజన గ్రామాలన్నింటినీ తెచ్చి కలిపి కొత్తగా జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.